అమెరికాకు చెందిన ఫెర్నాండో క్లస్టర్ విపరీతమైన తలనొప్పికి తాళలేక సెప్టెంబర్ ఇరవై రెండులో ఎమోరీ యూనివర్సిటీ హాస్పిటల్కు వెళ్లాడు. అక్కడ వైద్యులు అతడికి బ్రెయిన్లో బ్లీడింగ్ కావటం గుర్తించారు. ఆ సమయంలో వైద్యులు ఒత్తిడిని తగ్గించేందుకు ఆరు అంగుళాల పుర్రె ముక్కను తొలగించాలని నిర్ణయించారు. పుర్రె భాగాన్ని మార్చిన రెండు నెలల తర్వాత యథావిధిగా తొలగించిన భాగాన్ని రీప్లేస్ చేసేందుకు యత్నించగా అక్కడ ఇతర రోగుల పుర్రె భాగాలు కూడా ఉండటంతో అందులో అతడిది ఏదో గుర్తించడంలో విఫలమయ్యారు వైద్యులు. దీంతో ఆసుపత్రి అతనికి సింథటిక్ పుర్రె భాగాన్ని కృత్రిమంగా తయారు చేసి ప్రత్యామ్నాయంగా అమర్చింది. ఇలా సింథటిక్ ఎముక కోసం సదరు రోగి నుంచి ఏకంగా పదిహేను లక్షలు వసూలు చేసింది. అయితే ఇలా రోగికి సింథటిక్ ఎముకను పెట్టడం వల్ల ఇన్ఫెక్షన్ బారిన పడి అదనంగా మరిన్ని సర్జరీలు చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చెప్పాలంటే సదరు రోగికి బ్రెయిన్ సర్జరీ శారీరకంగా, ఆర్థికంగా భయానక అనుభవాన్ని మిగిల్చింది. ఈ సమస్య నుంచి బయటపడినప్పటికీ అతనికి ఆసుపత్రి బిల్లు ఏకంగా కోటి రూపాయల పైనే ఖర్చయింది. వైద్యుల తప్పిదం కారణంగా జరిగిన నష్టాన్ని కూడా తనపైనే రుద్ది మరీ డబ్బులు వసూలు చేశారంటూ కన్నీటి పర్యంతమయ్యాడు. తాను శరీరంలో కొంత భాగాన్ని కోల్పోవటమే కాక ఆర్థికంగా, శారీరకంగా ఇబ్బందులు పడేలా చేసినందుకు గాను సదరు ఆసుపత్రి తనకు నష్టపరిహారం చెల్లించాల్సిందే అంటూ దావా వేశాడు.